Vemulawada రూరల్ మండలం చెక్కపల్లి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అడ్డిక లక్ష్మి శనివారం నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున డప్పు చప్పుల మధ్య ర్యాలీగా వెళ్లి తన నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గ్రామంలో ఉన్న సమస్యలన్నీ పరిష్కరిస్తామని తెలిపారు. గ్రామస్తులు తమకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రూరల్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు బకలాభరణం శ్రీనివాస్, పెద్ద ఎత్తున గ్రామస్తులు పాల్గొన్నారు.
అటు చూడు ఫోటో.
నమస్కారము. అందరూ చెక్కపల్లి గ్రామ ప్రజలందరికీ నమస్కారం. అత్యంత మెజార్టీతో ఓటు వేసి గెలిపించగలరని మీ అందరినీ మనవి చేయుచున్నాను. ఏ పనులైనా చేయగలము. ఇందిరమ్మ ఇండ్లు లేనివారు నేను ఇంటికి పోతే మాకు ఇల్లు లేదని అడుగుతుర్రు. అందరికీ లేని వాళ్లకు ఇందిరమ్మ ఇండ్లు, పింఛన్లు, ఎవరికి లేని పింఛన్లు కానీ ఇందిరమ్మ ఇండ్లు కానీ చీరలు అంటుర్రు. చీరలు కూడా అన్ని ఇచ్చే జిమ్మదారి మాది, తెప్పించి ఇవ్వగలము. అందరూ నన్ను సహకరించగలరు, ఓట్లు మెజార్టీతో గెలిపించగలరు.
కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి సర్పంచ్ అభ్యర్థి అడ్డిక లక్ష్మీ శ్రీనివాసరెడ్డి గారిని మరి మన చెక్కపల్లి గ్రామ ప్రజలందరూ, మహిళా సోదరిమణులు, గ్రామ యువకులు, గ్రామ పెద్దలు అందరూ కలిసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని కోరుచున్నాము. అధికార పార్టీలో ఉన్న అటువంటి మన అడ్డిక లక్ష్మి గారు రేపు రాబోయే రోజుల్లో మన గ్రామానికి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి ముందుంటారు. కాబట్టి వారు ఇదివరకు కూడా అన్ని రకాల రాజకీయంగా పోటీ చేసిన అనుభవాలు ఉన్నాయి. వారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెక్కపల్లి గ్రామ ప్రజలను కోరుచున్నాను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
గ్రామంలో ఈరోజు చెక్కపల్లి గ్రామంలో అడ్డిక లక్ష్మీ శ్రీనివాసరెడ్డి అని మేము సర్పంచ్ నామినేషన్ వేయడానికి గ్రామ ప్రజలు పిలవగానే అత్యధిక మంది వచ్చి అన్ని కుల సంఘాల పెద్దలు, మహిళలు, అన్నదమ్ములు, అక్కయ్యలు అందరూ మా మా పిలుపు మన్నించి అధిక సంఖ్యలో రావడం జరిగింది. దీనికి కారణము మేము అన్ని ఇంతకుముందు పోటీ చేసినాము, అయినా ఓడిపోయినా మేము ఎప్పుడు జనంలో ఉండి అనేక కార్యక్రమాల్లో గ్రామంలో అభివృద్ధి పనులకు ఎన్నో నిధులు సమకూర్చుకుంటూ అనేక విధంగా నిధులు సమకూర్చి గ్రామ ప్రజల మన్నను పొంది ఉన్నాము. అందుకొరకు మా గ్రామ ప్రజలు మా వెంట ఉన్నారు. అందుకు అధిక మెజార్టీతో గెలుపు ఖాయమని మేము భావిస్తున్నాము. అందరికీ మా యొక్క ధన్యవాద కృతజ్ఞతలు, అందరికీ పాదపాదన వందనాలు తెలుపుతున్నా. ఒక్కొక్కరు ఏం చెప్తున్నారంటే మనం వచ్చి వాడు కాళ్ళు పట్టుకున్నాడు, వాడు ఇది కలుపు తలకాయ పెట్టి ఇది ఒక సామెత నేర్చుకున్నారు అన్నట్టు. అల్కా పోయి కాళ్ళు పట్టుకోవడము, నేను నన్ను గెలిపించాలని కాళ్ళు మొక్కించుకుంటే మొక్కి ఏం చేస్తారంటే రేపు పని చేసినప్పుడు మనం నాలుగు సార్లు కాళ్ళు మొక్కినా మళ్ళీ తిరిగి చూడరు, రారు. అందుకొరకు కొద్దిగా మీరు మా ఉన్న ఎంబడ మంది కానీ జనం కానీ ఇంకా గ్రామస్తులు అందరూ కొద్దిగా ఆలోచించాలి. ఎందుకంటే మేము ఇంత ఇంతకుముందుకు ఎన్నో సేవలు చేసినాం, అవన్నీ చెప్పుకోవడానికి అది అవసరం లేదు. ఎప్పుడు జనానికి తెలుస్తుంది, ఎవరైనా ఎవరైనా నా గొప్పతనం నేను చెప్పుకుని ముఖ్యం కాదు. అందుకొరకు వచ్చి కాళ్ళు మొక్కి ఏళ్ళు మొక్కి బతిలాడితే ఓట్లేసి రేపు మళ్ళీ మీరు నాలుగు సార్లు కాళ్ళు మొక్కినా మాత్రం ఏ పని కాదు. ఇప్పుడు ఎందుకంటే మేము అధికార పార్టీలో ఉన్నాము, ఎమ్మెల్యే ఎన్నో పనులు చేస్తుండ్రు. మేము ఇంత ముందుకు ఒక ఇరవై ముప్పై మన ఎం సీఎం రిలీఫ్ ఫండ్ తేవడం జరిగింది. మేము ఇప్పుడు మొన్న ఈ ఇరవై నెలల్లో కనీసం ముప్పై సీఎం రిలీఫ్ ఫండ్లు తెచ్చినాం, ఒక రెండు ఎల్ఓసీలు తెచ్చినాం. ఒక అడ్లోల పిల్లానికి కాళ్ళు ఇరిగిపోతే నాలుగు లక్షల ఎల్ఓసి ఇప్పించిన, ఒక చాలోల పిల్లానికి కాలు ఇరిగిపోతే ఒక లక్ష రూపాయల ఎల్ఓసి ఇప్పి ఇప్పించడం జరిగింది. ఇక ముందు ఇంకా ఏ ప్రమా ఏ ఏమన్నా ఉన్నా కానీ మాకు తెలిపితే అన్నిటికీ ఎల్ఓసీలు కానీ సీఎం రిలీఫ్ ఫండ్లు కానీ ఇప్పించే బాధ్యత నాది. అదేవిధంగా ఇంతకుముందుకు ఏం చెప్పినా అంటే ఇంతకుముందు చెప్పారు ఒక ఎవరైనా చనిపోతే యాభై కిలోల బియ్యం ఇస్తామని, అది కంటిన్యూ అయిందా కాలేదో నాకు తెలియదు. కానీ ఇప్పుడు మాత్రం నేను పక్కా గ్యారంటీ ఇస్తున్నా, చనిపోయిన రోజే ఒక ఇరవై ఐదు కిలోల బియ్యం ఐదు వందల రూపాయలు ఖచ్చితంగా ఇస్తా. నా మాట గ్యారంటీ ఉంటుంది, ఎవరన్నా మీరు తెలుసుకొని పక్కా ఉంటుంది. అందరూ దీనికి సహకరించినందుకు నా యొక్క ధన్యవాదాలు. మా భార్యను గెలిపి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుచున్నాను.